నిరీక్షణ న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. గోదావరిఖని గోదావరి నది ఒడ్డున రానున్న జనవరి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు జరిగే సమ్మక్క సారలమ్మ జాతర పనులు యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్నాయని జాతర కమిటీ చైర్మన్ పిన్నింటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. శనివారం ఉపాధ్యక్షుడు సంజీవరెడ్డి, జనరల్ సెక్రటరీ బంగారు రాజయ్యతో కలిసి మీడియాతో మాట్లాడుతూ, భక్తుల సౌకర్యార్థం హైవే నుండి జాతర స్థలం వరకు, జాతర స్థలం నుండి ఓల్డ్ ఇంటేక్ వెల్ వరకు కొత్త సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టినట్లు చెప్పారు. అలాగే మేడారం జాతర నమూనాలో గద్దెలను ఒకే వరుసలో అమర్చే పనులు వేగంగా జరుగుతున్నాయని తెలిపారు. రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ నేతృత్వంలో సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్, దేవాదాయ శాఖ, మున్సిపల్ శాఖల సహకారంతో పనులు వేగంగా కొనసాగుతున్నాయన్నారు. డిసెంబర్ నాటికే అన్ని ఏర్పాట్లను పూర్తి చేయాలని ప్రభుత్వం అధికారులు కట్టుదిట్టమైన ప్రణాళికతో పనిచేస్తున్నారన్నారు. ఈసారి సుమారు పది లక్షల మంది భక్తులు జాతరకు హాజరవుతారని, గత ముప్పై నాలుగేళ్లలో ఎన్నడూ లేని విధంగా ఈ ఏడాది ఏర్పాట్లు ప్రత్యేకంగా ఉంటాయని తెలిపారు. జాతర ఏర్పాట్లలో సహకరిస్తున్న రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్, దేవాదాయ శాఖ, మున్సిపల్ అధికారులకు పిన్నింటి శ్రీనివాసరెడ్డి కృతజ్ఞతలు తెలిపారు.
సమ్మక్క సారలమ్మ జాతర గోదావరి నది ఒడ్డు జరిగేటువంటి జాతర జనవరి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు అతి వైభవంగా జరగాలనే ఉద్దేశంతో గౌరవ ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి ఆదేశం మేరకు ఇక్కడ సింగరేణి యాజమాన్యం, అట్లనే ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్ మరి మున్సి కార్పొరేషన్ వాళ్ళు ఇక్కడ పనులన్నీ పర్యవేక్షిస్తూ చూస్తున్నారు. కలెక్టర్ గారు కూడా రెండుసార్లు విజిట్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు సింహ వారి పట్టుదల దీక్షతోటే ఇదంతా జరుగుతుంది. దీంట్లో సింహభాగం సింగరేణి యాజమాన్యం పనులు చేస్తుంది. అట్లనే దేవాదాయ శాఖ కూడా ఆ సలారం సంబంధించిన కొన్ని పనులు దేవాదాయ శాఖ వారు చేస్తున్నారు. ఇట్టి పనులు త్వరితగతిన డిసెంబర్ పన్నెండుకు పూర్తి కావాలని ఎమ్మెల్యే గారు ఆదేశం జారీ చేయడం జరిగింది. దాన్ని అనుసరించే ఇక్కడ పనులన్నీ జరుగుతున్నాయి. గద్దెలు కూడా ఈసారి పోయినసారి లాగా కాకుండా మేడారంలో ఏ విధంగా అయితే చేస్తున్నారో అదేవిధంగా మనం కూడా చేయాలని పట్టుదలతోటి వారు ప్లాన్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే ఇక్కడ ఒకే లైన్లో అన్నీ చేస్తున్నాం. దీనికి సివిల్ డిపార్ట్మెంట్ బాగా కష్టపడుతున్నారు. ముఖ్యంగా మన సింగరేణి జిఎం గారు, అట్లనే మన ఎమ్మెల్యే గారు, మన సింగరేణి సీనన్న, బాలరాజు గారు ప్రతిరోజు ఇక్కడ కూర్చొని పర్యవేక్షణ చేస్తున్నారు. ఏది కావాలంటే అది వారి ద్వారా ఇక్కడికి పనులన్నీ జరిగేటట్టు చూస్తున్నాం మేము. ఇక్కడ కమిటీ కూడా ప్రతిరోజు ఇక్కడ కూర్చొని కమిటీ వారు కూడా దీన్ని చూస్తున్నారు. కాబట్టి దీన్ని ప్రజలందరూ అర్థం చేసుకొని భక్తులు ఈసారి అధిక సంఖ్యలో పది లక్షల వరకు పాల్గొనాలనే ఉద్దేశంతో పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అన్నీ కూడా ఇక్కడ అరేంజ్మెంట్ జరుగుతున్నాయి. దానికి సంబంధించి ప్రతి పనిని కూడా దగ్గర ఉండి పర్యవేక్షణ చేస్తూ చేయిస్తున్నాం. కాబట్టి భక్తులు పాల్గొని అమ్మవారి కృప పాత్రలు కావాలని కోరుకుంటున్నాం.
గత ముప్పై నాలుగు సంవత్సరాల క్రితము ఇక్కడ మేము అమ్మవారిని ప్రతిష్టాపించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నిర్విరామంగా నిర్విఘ్నంగా ఇక్కడి కార్యక్రమాలు సాగుతున్నాయి. సింగరేణి యాజమాన్యము, ఎన్టీపీసీ వారు, ఆర్ఎఫ్సిఎల్, కార్పొరేషన్ వారు యొక్క సౌజన్యం, వారితో పాటు దేవాదాయ శాఖ కూడా తను కూడా కొన్ని పనులు చేస్తున్నది. కాబట్టి ఈసారి గత సంవత్సరాల కన్నా ఈసారి అధికంగా భక్తులు వచ్చేలాగా సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా అన్ని పనులు నిర్విఘ్నంగా జరుగుతున్నాయి. అట్లాగే హైవే నుంచి అమ్మవారి జాతర ఎదుర్కొన్నటువంటి రోడ్డు కూడా సీసీ రోడ్ అవుతుంది. జాతర దగ్గర నుంచి మరియు వెనకకి ఉన్నటువంటి ఇంటేక్ వెల్ రోడ్ అయితే ఉందో అది కూడా సీసీ రోడ్ అవుతుంది. లోపల ఇదివరకు ఉన్న దానికన్నా మనము వాటర్ లెవెల్ గోదావరి ఎంత వచ్చినా కానీ ఆ ఫ్లడ్ లెవెల్ కన్నా మనం పైకి అమ్మవారి జాతర గ్రౌండ్ను పైకి లేపడం జరిగింది. కాబట్టి సౌకర్యాలు బాగా జరుగుతున్నాయి. అలాగే సలారం పనులు కూడా స్టార్ట్ చేశారు. అవి కూడా ఈ డిసెంబరు పన్నెండు లోపల అన్ని కార్యక్రమాలు అయిపోవాలనే దాంట్లో నిర్విఘ్నంగా చేయటం జరుగుతుంది. దీనికి ఈ యాజమాన్యాలతో పాటు గౌరవనీయులైనటువంటి మన శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ గారు, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు చాలా పట్టుదలతో ఉండి అన్ని యాజమాన్యాలను ఒప్పించి పనులు చేయటం జరుగుతుంది. దానికి మాకు కోఆపరేషన్ ఇచ్చినటువంటి వారందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందు ముందు ఇంకా బాగా జరిగేలాగా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరుగుతున్నది.
కేంద్ర ప్రభుత్వం నిరంకుశంగా గెజిట్ చేసిన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ Trade Union Centre of India T U C I ఆధ్వర్యంలో ఎన్టీపీసీ మెయిన్ గేటు ఎదుట శనివారం నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా లేబర్ కోడ్ గెజిట్ పత్రాలను దహనం చేశారు. టీయూసీఐ జిల్లా అధ్యక్షుడు తోకల రమేష్, కార్యదర్శి ఈసంపల్లి రాజేందర్ మాట్లాడుతూ కొత్త లేబర్ కోడ్లు కార్మిక వ్యతిరేకంగా ఉన్నాయని, మూడు వందల లోపు కార్మికులు పనిచేసే కంపెనీలు ప్రభుత్వ అనుమతి లేకుండానే లే ఆఫ్లు, లాకౌట్లు చేసే అవకాశాన్ని కల్పించడం ద్వారా ఉద్యోగ భద్రతను దెబ్బతీస్తున్నాయని విమర్శించారు.
కార్మికుల హక్కులను బలహీనపరిచే అనేక నిబంధనలు కోడ్లలో చొప్పించారని, ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను తిరిగి అమలు చేయాలని డిమాండ్ చేశారు. మోదీ ప్రభుత్వ చర్యలను కార్మిక వర్గం ఐక్యంగా ఎదుర్కోవాలని పిలుపునిచ్చారు. ఇంకా ఈ కార్యక్రమంలో టీయూసీఐ పెద్దపల్లి జిల్లా నాయకులు కల్వల రాయమల్లు, సదానందం, స్వరూప, రాజయ్య, లతా, మధురమ్మ, నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.
భారత కార్మిక వర్గం పైన కత్తి కత్తి గద వేలాడినట్టుగా ఈ లేబర్ కోడ్లను భారతదేశ కార్మిక వర్గంపై మోపింది. వీటి వ్యతిరేకంగా భారతదేశ కార్మిక వర్గం అంతా కూడా ఈనాడు నిరసన తెలుపుతా ఉన్నది. మోడీ ప్రభుత్వం అత్యంత నిరంకుశంగా ప్రవేశపెట్టినటువంటి ఈ లేబర్ కోడ్లను తక్షణమే రద్దు చేయాలనేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. భారత కార్మిక వర్గం అంతా కూడా ఈ లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా పోరాటాలు నిర్వహించాలని, లేబర్ కోడ్లు రద్దయ్యేంత వరకు తమ పోరాట శక్తిని ప్రదర్శించాలని ఈ సందర్భంగా భారత కార్మిక వర్గానికి టీయూసీఐ విజ్ఞప్తి చేస్తా ఉన్నది.
గత పన్నెండు సంవత్సరాల నుంచి అధికారంలో ఉండి కార్మికులను కట్టుబాటుగా వెట్టి చాకిరి చేపించడానికి పన్నెండు గంటల పని విధానాన్ని తీసుకొచ్చి నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి బడా పెట్టుబడిదారులకు, బడా కార్పొరేట్ సంస్థలకు, గుత్తా పెట్టుబడిదారులకు ఊడిగం చేసే విధంగా ఈ యొక్క నరేంద్ర మోడీ ప్రభుత్వం పనిచేస్తుంది. వెంటనే ఈ కార్మిక లోకమంతా ఐక్యంగా ఉద్యమించి ఈ నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా పోరాడదామని ఇప్పుడు ఈరోజు నాలుగు లేబర్ కోడ్ల జీవో పత్రాలను ఈ ఎన్టీపీసీలో తలగబెట్టడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కార్మికులందరూ ఐక్యంగా ఉద్యమించి ఈ నాలుగు లేబర్ కోడ్లను వెనకగొట్టే విధంగా చర్యలు తీసుకోవాలని.
మావోయిస్టు నాయకులను ఎన్కౌంటర్లలో కేంద్ర ప్రభుత్వం కాల్చి చంపడాన్ని తీవ్రంగా ఖండిస్తూ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గోదావరిఖని ఐఎఫ్టియు కార్యాలయం సమీపంలోని పైలాన్ వద్ద శనివారం నల్ల జెండాలతో నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా సహాయ కార్యదర్శి ఈ నరేష్ మాట్లాడుతూ మధ్య భారతంలోని ఖనిజ ప్రాంతాలను కార్పొరేట్ కంపెనీలకు అప్పగించేందుకు ఆపరేషన్ కగార్ పేరుతో ఆదివాసులను, అండగా ఉన్న మావోయిస్టులను బూటకపు ఎన్కౌంటర్లలో హతమారుస్తున్నారని ఆరోపించారు. లొంగుబాటు కోసం వచ్చిన మావోయిస్టు నాయకులను కూడా హత్య చేస్తున్నారని వార్తలు వెలువడుతున్నాయని పేర్కొన్నారు. పోలీసుల అదుపులో మావోయిస్టులు ఉన్నట్లయితే వారిని కోర్టుకు అప్పగించాలని, ప్రాణహాని కలిగిస్తే వామపక్ష పార్టీలు ప్రజా సంఘాలతో కలిసి దేశవ్యాప్త ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షుడు ఐ కృష్ణ, నాయకులు అశోక్, చిల్కశంకర్, రాజేశం, మేరుగు చంద్రయ్య, దుర్గయ్య, పైడిపల్లి రమేష్, కొమరయ్య, గుండు రాజయ్య, దుర్గం పోచం, రాయపోచం, ప్రేమ్ కుమార్, కాంపల్లి మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ పిలుపులో భాగంగా దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం మావోయిస్టుల పైన అనేకమైనటువంటి నరహంతక పాలన కొనసాగిస్తూ ఉండు. ఇవాళ వెనక బూటకపు ఎన్కౌంటర్ల పేరిట అనేక మందిని హత్యలు చేసినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఆ ఎన్కౌంటర్లలో నంబాల కేశవరావు గాని, హిడ్మా గాని తదితర మావోయిస్టు నాయకులు, కార్యకర్తలను, ఆదివాసులను అందరినీ కూడా మరి బూటకపు ఎన్కౌంటర్ల పేరిట హత్యలు చేయడం అనేది దుర్మార్గమైనటువంటి చర్య. ఈ చర్యను సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ తీవ్రంగా ఖండిస్తూ ఇవాళ గోదావరిఖని పట్టణంలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరుగుతూ ఉంది. ఇప్పటికైనా నరేంద్ర మోడీ ప్రభుత్వం కగారు పేరు మీద చేస్తున్నటువంటి దుర దురాక్రమణలను మరి నిలిపివేయాలని చెప్పి, అదేవిధంగా కాల్పులను విరమించాలని చెప్పి, అదేవిధంగా మరి అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలకు అండగా ఉన్నటువంటి మావోయిస్టుల పైన కాల్పులను విరమించాలని, అదేవిధంగా చర్చలు, శాంతి చర్చలు జరపాలని చెప్పి ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేనట్లయితే దేశవ్యాప్తంగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టవలసి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్స్కు వ్యతిరేకంగా శనివారం పలు సింగరేణి గనుల వద్ద కార్మిక సంఘాలు నిరసనలు చేపట్టాయి. ఐఎఫ్టియు జాతీయ కమిటీ పిలుపు మేరకు G D K one incline, G D K two A, G D K eleven ఇంక్లైన్లలో IFTU, CITU, HMS నాయకత్వంలో కార్మికులు లేబర్ కోడ్ ప్రతులను దహనం చేశారు. ఈ సందర్భంగా G L B K S I F T U working president I Krishna మాట్లాడుతూ, గత ఐదేళ్లుగా కార్మిక సంఘాలు, ఫెడరేషన్లు పాత లేబర్ చట్టాలను కోడ్స్గా మార్చడాన్ని వ్యతిరేకిస్తూ చేసిన పోరాటాలను కేంద్ర ప్రభుత్వం పట్టించుకోలేదన్నారు. కార్మికుల అభిష్టాన్ని పరిగణలోకి తీసుకోకుండా కార్పొరేట్ ప్రయోజనాల కోసం కోడ్స్ను అమలు చేస్తున్నారని ఆరోపించారు. లేబర్ కోడ్స్ కార్మిక వర్గాన్ని బానిసలుగా మార్చే ప్రయత్నమని, వాటిని ఐక్యంగా ప్రతిఘటించాలని పిలుపునిచ్చారు. ఈ నిరసనలో జిఎల్బికేఎస్ ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఈ నరేష్, రీజియన్ ప్రధాన కార్యదర్శి ఈదునూరి రామకృష్ణ, కోశాధికారి గుండేటి మల్లేశం, ఆర్జీ వన్ డివిజన్ నాయకులు S Prasad, Chintalasekhar, Rajaiah, Kumaraiah, C I T U H M S నాయకులు శివరాం రెడ్డి, ఆరేపల్లి రాజమౌళి, సంపత్ తదితరులు పాల్గొన్నారు.
ఐదు సంవత్సరాల నుంచి భారతదేశ వ్యాప్తంగా అనేక సమ్మెలు చేసినాం, భారత్ బందులు చేసినాం. ఇరవైలోనే ఈ ప్రతిపాదనలు వచ్చాయి. డెబ్బై ఏళ్ళ స్వతంత్ర భారతదేశంలో మనం ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని అనుభవించినాం.
పారిశ్రామిక వివాదాల బిల్లు పంతొమ్మిది వందల ముప్పై ఆరు, ట్రేడ్ యూనియన్ చట్టం పంతొమ్మిది వందల ఇరవై ఆరు, అట్లాగే బోనస్ చట్టం, జీతాల చట్టం, మహిళా బిల్లు, ఈఎస్ఐ చట్టం, పెన్షన్ చట్టం, జీతాల చట్టం, ఇట్లా అనేక చట్టాలు మనం అనుభవించినాం. కానీ మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఈ దేశ సంపదను, ప్రకృతి వనరులను ధ్వంసం చేస్తూ ఇవాళ కార్పొరేట్ శక్తులకు కార్మిక వర్గాన్ని బలిపీఠం ఎక్కించి వాళ్ళ చేతుల్లో మనల్ని పావులు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇక నుంచి ట్రేడ్ యూనియన్లు పెట్టుకునేటువంటి హక్కు లేదు. మేడే కాలం నుంచి ఇప్పటి వరకు మనం ఎనిమిది గంటలు పనిచేస్తున్నాం. ఇప్పుడు మనం ఎనిమిది గంటలు కాదు పన్నెండు గంటలు పనిచేసేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. వారాంతపు సెలవులు కూడా రద్దు చేసేటువంటి పరిస్థితి ఉంది. అనేక ఫిక్స్డ్ ఎంప్లాయ్మెంట్ ఏదైతే నలభై ఏళ్ళ వరకు వాడు ఎంతవరకు అయితే అగ్రిమెంట్ చేసుకుంటాడో అంతవరకే కార్మికుడు ఉండడం, ఆ తర్వాత దిగిపోవడం, ఇట్లా అనేక రకాల కొత్త అంశాలను ఇవాళ తీసుకొచ్చారు. పాత లేబర్ చట్టాలన్నీ కూడా నిన్న రద్దయిపోయాయి. ఇవాళ దేశంలో కార్మిక వర్గం అంతా కూడా మోడీ ప్రభుత్వ చర్యలను వ్యతిరేకిస్తుంది. మనం చేసినటువంటి నిరసనలు, భారత్ బంధులన్నీ కూడా పక్కన పోయినాయి. ఇవాళ నిన్నటి నుంచి ఇవాళ దేశంలో అమలు అమలు జరగడానికి మోడీ ప్రభుత్వం పూనుకున్నాడు. రేపు భవిష్యత్ తరాలు మనల్ని ప్రశ్నిస్తాయి. ఎందుకంటే మనం డెబ్బై ఏళ్ళ నుంచి అనుభవించుకున్న చట్టాలు పోయినాయి. మనకు రేపు పదేళ్ల తర్వాత, ఇరవై ఏళ్ళ తర్వాత ఇప్పుడున్న కార్మికులందరూ అనుభవిస్తారు దీని ఫలితాలు ఎట్లుంటాయని. మనం ఐదేళ్ల నుంచి హెచ్చరిక చేసుకుంటూ వచ్చినాం, కానీ పెడచెవిన పెట్టారు. ఒకనాడు మనం గోల్డెన్ హ్యాండ్ షేప్ను వ్యతిరేకించినాం, పెట్టద్దన్నాం. కానీ ఆ రోజు పెట్టి ఇవాళ కార్మికులు ఎక్కడున్నారో మనం చూస్తున్నాం. వాళ్ళ పెన్షన్ ఎంత ఉందో, వాళ్ళు ఏం పనులు చేసుకుంటున్నారో మనం చూస్తున్నాం. రేపు పన్నెండు గంటల పనిదినం వస్తే ఎంత దారుణమైనటువంటి పరిస్థితి ఉంటుందో చూడండి. సెలవులు ఉండవు. ఇప్పటిదాకా తమ్ముడు అన్నట్టుగా సెలవులు ఉండవు. కనుక మనకు బానిసల పరిస్థితి వచ్చింది. రేపు పదేళ్ల తర్వాత మనల్ని మన కార్మిక వర్గమే ప్రశ్నిస్తుంది. మా అన్నలు, మా తాతలు ఈ ప్రయత్నాన్ని అప్పుడే అడ్డుకుంటే మాకు ఈ పరిస్థితులు వచ్చేది కాదని చెప్పి భావిస్తారు. అందుకని ఇది మన బాధ్యత. రేపు మన అన్ని ట్రేడ్ యూనియన్లు ఏ పిలిపించినా కూడా మనం దాంట్లో పాల్గొందాం. మన కార్మికుల ఐక్యతను మోడీ ప్రభుత్వానికి వినపేటట్టుగా మనం తెలియపరుద్దాం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. పాత లేబర్ చట్టాలను పునరుద్ధరించాలి. పాత లేబర్ చట్టాలను పునరుద్ధరించాలి. పాత లేబర్ చట్టాలను పునరుద్ధరించాలి. మోడీ కార్మిక వ్యతిరేక విధానాలు రద్దు చేయాలి. మోడీ కార్మిక వ్యతిరేక విధానాలు రక్షించాలి.
గోదావరిఖని అడ్డగుంటపల్లిలోని కృష్ణవేణి స్కూల్ విద్యా సంస్థలలో శనివారం విద్యార్థినులకు శారీరక, మానసిక ఆరోగ్యంపై అవగాహన సదస్సు నిర్వహించారు.
ఈ కార్యక్రమాన్ని పాఠశాల డైరెక్టర్ మంజులా శ్రీనివాసరెడ్డి ప్రారంభించగా డాక్టర్ లక్ష్మీవాణి హాజరై మాట్లాడుతూ కౌమార దశలో విద్యార్థినులలో కలిగే శారీరక మానసిక మార్పులు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, స్వీయ క్రమశిక్షణ గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో విద్యార్థినులు పాల్గొన్నారు.
పిల్లల్లో ఇప్పుడు ఫిజికల్, మెంటల్, ఎమోషనల్ చేంజెస్ వస్తూ ఉంటాయి, హార్మోనల్ చేంజెస్. సో వీటికి అనుగుణంగా ఈ పిల్లలు ఆహారం తీసుకోవాలి. అలానే కొంత ఆ, దేహ పరిశుభ్రత అనేది ఎక్కువ చేసుకోవాల్సి ఉంటుంది. అలానే వీళ్ళు ఎక్సర్సైజ్ కూడా రెగ్యులర్గా చేయాలి, జంక్ ఫుడ్ వదిలేయాలి, స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి, పేరెంట్స్ మాట వినాలి, సైకిల్ అవి వెహికల్స్ వెళ్ళేటప్పుడు ర్యాష్గా వెళ్ళకూడదు. ఇంకా వీళ్ళు చేంజెస్ వస్తుంటాయి మెంటల్గా, ఫ్రెండ్స్ని మంచి ఫ్రెండ్స్ని చేసుకోవాలని చెప్తాను.
If you want to become a doctor, then you have to study hard. And if you want to become an engineer, I I T and all, you have to excel in maths and physics. So, in which subject you are interested, you can choose, and it is the time to put your brain onto that, more, more concentrated. No? So, today, Manjula madam, she asked me to speak about your health problems because I'm a doctor. So already I told you there's a transition phase where physical changes, mental changes, emotional changes, hormonal changes will happen. And there's a period when you want to go free. You don't want to listen to elders or parents because the changes will be like that. You'll be growing tall, equal height to your mom. No? So you doesn't want to listen to your mom. No? It happens so. Mom, you don't know anything. We know everything. No? But life is a such thing. If you exercise, what are the benefits of the exercise, your games and all? Tell me. Because you are growing tall, you will grow more tall because of this. Your body will have more flexibility and you can build up muscle. Muscle. When you use muscles only, they will grow. If you don't use your muscles, they don't grow. See. Okay? You have to take protein time to build up your character also. You have to inculcate certain values in your life. So the values, they lead your life in future. How you are. Tell me your friend, I'll tell your character. Why so?
If your friend is a goon,
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.